తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గత సంవత్సరంన్నర కాలంలో చాలా వింత పరిస్థితులు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఒకవైపు వీళ్ళు ఆరు గ్యారంటీలు సంవత్సరంలోనే అమలు చేస్తా అని చెప్పి దాన్ని అమలు చేయలేకపోగా మొన్నటికి మొన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నన్ను కోసినా పైసలు రావు, ఎక్కడ పైసలు లేవు, ఎవడు అప్పు ముట్టట్లేదని చెప్పేసి ఆయన మాట్లాడడాన్ని నిజంగా ఈరోజు గ్రామాలలో ప్రజలందరూ కూడా చీదరించుకుంటున్న విషయాన్ని కాంగ్రెస్ నాయకులందరూ కూడా గమనిస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు. మా ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడకుండా ఉండాల్సిందని వాళ్ళు కూడా ఏం చేయాలో పాలుపోక ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు ప్రజలేమో చాలా భయానికి లోనవుతారు. ఒకవైపు వీళ్ళు సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే ఒకవైపు పైసలు లేవంటున్నారు. మరి నిన్న మేము మొదలు పెట్టిన తర్వాత ఒకవైపు గృహ గృహాలకు సంబంధించి వాళ్ళు ప్రవేశపెట్టేటువంటి ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకం కావచ్చు, ఇవన్నీ ఏ విధంగా మొదలు పెట్టాలి? అప్పులు తీసుకొచ్చి చేసిన తర్వాత అసలు వీళ్ళు తిరిగి మాకు పైసలు ఇస్తారా లేదన్న అయోమయంలో ఈరోజు పెద్ద ఎత్తున ఈ తెలంగాణ ప్రజలు ఉన్న సంగతి కాంగ్రెస్ నాయకులకు తెలియజేస్తూనే ఇవన్నీ ఒకవైపు జరుగుతుంటే ఏం తెలియనట్టు, మాకు అసలు సంబంధమే లేనట్టు నిజంగా ఒకవైపు ఊసరవెల్లి కూడా సిగ్గుపడుతుంది రేవంత్ రెడ్డిని చూసి. ఆయన అనే మాటలకు, ఆయన చేసే చేష్టలకు ఏమాత్రం పొంతం లేదు. పైసలు లేవంటాడు. ఈ మిస్ వరల్డ్ పోటీల పేరుతోటి దాదాపు రెండు వందల కోట్లతోటి ఇక్కడ తెలంగాణలో అసలు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేదు అనుకుంటేనే ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కట్టించినటువంటి, కేసీఆర్ గారి హయాంలో కట్టించినటువంటి బుద్ధవనానికి ఇక్కడ ఆ కాంపిటీషన్ సంబంధించిన సుందరిమణులందరినీ తీసుకొచ్చింది. ఇక్కడ కేసీఆర్ గారు కట్టినటువంటి అందాలన్నింటినీ కూడా చూపిస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవరు కట్టిరంటే ఇది కేసీఆర్ కట్టిరని చెప్పినారు. ఇక్కడి నుంచే యాదాద్రి తీసుకుపోయినారు. యాదాద్రి మొత్తం బాగుంది, ఇది ఎవరు చేసిరంటే ఇది కేసీఆర్ అనే వ్యక్తి ఇక్కడ మొదటి ముఖ్యమంత్రి ఆయన చేసిందని మళ్ళీ వాళ్ళకి చెప్పినారు. అక్కడి నుంచి మళ్ళీ సీదా తీసుకెళ్లి సెక్రటేరియట్ తీసుకెళ్తే ఇదివరకు కట్టింది ఇది కూడా బాగుందంటే ఇది కూడా కేసీఆర్ చేసినట్టే, అసలు కేసీఆర్ ఎవరని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అడగడం మొదలుపెట్టినట్ట. ఈయనేమో తల పట్టుకున్నాడు, ఏం అర్థం కాదు. అంటే ఒకవైపు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు కేసీఆర్ గారు ఏం చేయలేదు అనుకుంటేనే వాళ్ళు ఈ రాష్ట్రంలో ఏదన్నా ముద్దుగా చూపించాలనుకుంటే ఒకవైపు బుద్ధవనం కానీ యాదాద్రి కానీ మన సెక్రటేరియట్ వాళ్ళ దిక్కైంది. కొంచెం అదే రేవంత్ రెడ్డి గారికి కొద్దిగా సిగ్గు లజ్జ అని ఉంటే ఈ తెలంగాణ సాధించడం కోసం కేసీఆర్ గారు భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ లేని విధంగా ఒక మంచి అమరవీర స్తూపం కూడా కట్టినారు, దాన్ని కూడా తీసుకుపోవాల్సి ఉండే. అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం కట్టినారు, దాని దగ్గర కూడా తీసుకుపోవాల్సి ఉండే. అది కూడా జరుగుంటే నిజంగా తెలంగాణ ప్రజలు చాలా హర్షించే వాళ్ళు.